శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి అందరికీ. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలండి. ఈ సంవత్సరం మీరు ఇంటిల్లిపాది ఆనందంగా ఉండాలని ఆ సర్వేశ్వరుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు వృషభ రాశి వారికి జనవరి మాసంలో ఎలా ఉంటుంది, వారి ఆర్థిక విషయాలు ఎలా ఉంటాయి, ఏదైనా లాభాలు ఉన్నాయా, నష్టాలు ఉన్నాయా అనే అంశాన్ని చెప్తున్నానండి. కృతికా మూడు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర రెండు పాదాలు కలుపుకుంటే వృషభ రాశిలోకి వస్తారు. వీరి రాశ్యాధిపతి వచ్చేసి శుక్రుడు. ఇకపోతే రత్నధారణ విషయంలో కృతికా మూడు పాదాల వారు ఎవరైతే ఉన్నారో కెంపును మూడున్నర క్యారెట్ ధరించండి. రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు ఎవరైతే ఉన్నారో ముత్యాన్ని ధరించండి. మృగశిర రెండు పాదాల వారు వారి పగడాన్ని ధరిస్తే చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. ఇంకొక విషయం కూడా ఉంటుంది, మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశానుసారంగా కూడా మనం రత్నధారణ చేయడం అంటూ జరుగుతూ ఉంటుంది. ఇకపోతే మనకున్న తొమ్మిది గ్రహాల సంచారం వల్ల ఏవే ఫలితాలు వస్తున్నాయి, ఏ ఏ గ్రహము మనకి ఏ ఏ లాభాలను ఇస్తుంది, నష్టాన్ని ఇస్తుంది అనే అంశం చెప్తున్నాను. మొదట రవి అష్టమంలో ఉన్నాడు. రవి అష్టమంలో ఉన్నప్పుడు మానసికమైన చిక్కులు, ప్రశాంతమైన వాతావరణం లేకపోవడం, అనారోగ్య సమస్యలు, రాజకీయంలో రంగం ఉన్న వారికి చుక్కెదురు కావడం, ఏదైనా పోటీ చేద్దామంటే మీకు అనుకూలంగా టికెట్లు రాకపోవడం, వ్యాపారస్తులకు కూడా ఇబ్బందిదాయకంగా ఉంటుంది, చిరుబురులాటలు జరుగుతూ ఉంటాయి ఇంట్లో. ఇకపోతే కుజుడు కూడా అష్టమంలో ఉన్నాడు. మూడు గ్రహాలు అష్టమంలోనే ఉన్నాయి. కుజుడు అష్టమంలో ఉన్నప్పుడు మానసికమైన ఇబ్బంది, గొడవలకు కారణమవుతుంది, అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. వాటిని అన్నింటినీ ఓవర్కమ్ చేయాలని మీరు అనుకుంటారు కానీ అది కొంచెం సాధ్యం కాకుండా ఉంటుంది. బుధుడు కూడా అష్టమంలో ఉన్నాడు. అష్టమంలో ఉన్న బుధుడు అంత పెద్దగా లాభాన్ని చేకూర్చడు, ఏ విధమైన వ్యాపారస్తులకు కూడా పెద్దగా ఏమీ అనిపించదు. కానీ ఇక్కడ అష్టమ కుజుడున్నా, ఇక్కడ బుధుడున్నా, రవి ఉన్నా కానీ మీకు గొప్ప లాభకరమైన విషయం ఉంది. అది గురు భగవానుడు. గురువు ద్వితీయ స్థానంలో ఉన్నాడు. ఆర్థిక విషయాలలో మీకు అనుకోని విధంగా లాభాలు వస్తాయి. వ్యాపారాలు భయం లేకుండా చేయండి. ఏదైనా నూతన వ్యాపారం చేయాలన్నా చేయండి. ఎందుకంటే రెండవ స్థానంలో గురువు ఉన్నప్పుడు ధనకనక వాహన వస్తువులన్నీ కూడా మీకు సమకూరుతాయి. మీరు గత నెలలో కంటే ఈ మాసంలో చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారికి ఇంకో కూడా అదృష్టం కూడా ఉంది, అది చెప్తాను. ఏమిటనంటే గురువు వల్ల వివాహాలు, దాని తర్వాత ఎప్పుడో మీరు గతంలో వదిలేసిన వివాహ విషయాలు వారే మిమ్మల్ని వచ్చి అడిగే అవకాశం మెండుగా ఉంది.
ఇంట్లో సుఖవంతమైన వాతావరణం కనబడుతూ ఉంటుంది. కుటి కుటుంబంలో మీ మాట నెగ్గుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని చులకన చూసిన సమాజం మిమ్మల్ని ముందుకు తీసుకొని వెళ్తుంది, మిమ్మల్ని గౌరవింపజేస్తుంది. శుక్రుడు అష్టమంలో ఉన్నాడు. శుక్రుడు అష్టమంలో ఉన్నప్పుడు మీకు ఏ విధమైన లాభ నష్టాలు ఏమీ ఇవ్వడు, మామూలుగానే ఉంటుంది. ఇకపోతే ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ప్రత్యేకంగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, శని భగవానుడు ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఈ శని భగవానుడు ఏకాదశ స్థానంలో ఉన్నప్పుడు మనకు ఎంతో లాభం చేకూరుతుంది. వ్యాపార రంగమే కాదు, విదేశాలకు వెళ్ళడమే కాదు, ఏదైనా నూతనంగా గృహాన్ని నిర్మించాలనుకున్న విషయమే కానీ, ఏదైనా స్థల విక్రయ విషయంలో కానీ మనకు, లేదా ఏదైనా కోర్టు సంబంధించిన విషయాలే కానీ, అన్ని విషయాలకు శని భగవానుడు బాగా చేస్తాడు. ఎందుకనంటే అతను ఒక క్రమశిక్షణ పరుడు, ఒక ధర్మబద్ధుడు, ఒక న్యాయబద్ధుడు. అతను కలిగినప్పుడు గత జన్మలో పాపాలన్నింటినీ తొలగింపు చేస్తాడు, ఇబ్బంది పాలు చేస్తాడు, చెప్పులు అరిగేట్టు చేస్తాడు, మిమ్మల్ని మానసికంగా కృంగతీస్తాడు. కానీ అతను మీకు సహకరిస్తున్నాడు. అతను సహకరిస్తున్నప్పుడు మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఎంతైతే బాధిస్తాడో అంత గొప్పగా మిమ్మల్ని చేస్తాడు. నిజంగా చెప్పాలంటే ఇతను పదకొండు స్థానంలో ఉండి ఈ వృషభ రాశి వారిని అద్భుతంగా చేస్తాడు. దానికి ఇంకో ప్రధాన కారణం కూడా ఉంది. వృషభ రాశి అధిపతి శుక్రుడు, ఈ శనికి చాలా మిత్ర సంబంధం ఉంది. రెండు పరస్పరమైన మిత్రగ్రహాలు కాబట్టి బ్రహ్మాండమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. విందులు వినోదాలతో పాటు ఆనందదాయకం కూడా ఉంటుంది. ఇక్కడ ఆరోగ్య సమస్యల విషయాల పట్ల రవి అని చెప్పాను, కుజుడు అని చెప్పాను. కానీ ఆర్థిక విషయాల పట్ల మాత్రం శని భగవానుడు, గురువు మీకు బాగా అందలాన్ని ఎక్కిస్తాడు. ఇకపోతే రాహు దశమ స్థానంలో ఉన్నాడు. రాహు దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరమైన ఇబ్బందులు కలుగుతాయి. మీరు చేసే ప్రభుత్వ ఉద్యోగమైనా కానీ, ఏదైనా వ్యాపారంలో కానీ ఒడిదుడుకులు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం ఆచితూచి అడుగులు వేస్తూ ముందుకు వేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఇక చివరిగా కేతు నాలుగో ఇంట ఉన్నాడు. కేతు నాలుగో ఇంట ఉన్నప్పుడు విద్యార్థులకు ఇబ్బందికరంగా ఉంటుంది. వారు చదివే చదువు తన సరిగ్గా అందదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు చదవండి. మీకు ఇబ్బందికరంగా అనిపించి పరీక్షలు వస్తున్న భయం కనుక ఉండి, ఏదైనా ఉద్యోగ ప్రయత్నాలు ఉండి వస్తుందో రాదన్న భయం కనుక ఉండేది ఉంటే ఒకసారి గణపతిని ఆరాధించండి. ఒక ఐదు వారాలు మీరు బుధవారాలు గణపతికి స్మరించండి. నూటికి నూరు పాళ్ళు మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఏది ఏమైనప్పటికీ వృషభ రాశి వారికి జనవరి మాసంలో అద్భుతంగా ఉన్నదని చెప్పవచ్చును. రెండు గ్రహాలు సహకరిస్తున్నాయి. ఒకటి గురువు, రెండవది శని. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి, వాటిని పరిష్కరిస్తాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru. సర్వే జనా సుఖినో భవంతు.